కరోనా సోకి గత నెల రోజులుగా ఆక్సిజన్ కొరతతో బాధపడుతున్న ఓ మహిళకి హైదరాబాద్ లయన్స్ క్లబ్ ఆఫ్ సత్యం అండగా నిలిచింది. ఆనందమ్మ అనే మహిళ అనారోగ్యంతో ఉండగా ఆమె కూతురు లయన్స్ క్లబ్ ఆఫ్ సత్యం వారిని ఆశ్రయించింది. దీనిపై వెంటనే స్పందించిన Lions Club charter president doctor Lion Kacham Satyanarayana Gupta వారికి ఆక్సిజన్ కాన్సంట్రేటర్లను అందించారు. ఎల్బీ నగర్ ట్రాఫిక్ సిఐ నాగమల్లు ఆధ్వర్యంలో బాధితులకు ఆక్సిజన్ కాన్సంట్రేటర్లు అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు వీరేందర్, సుధీర్, కాచం సాయి, కరీం తదితరులు పాల్గొన్నారు.
Hello hello check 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 hello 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 check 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 check.
Lions Club Satyam Hyderabad ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సత్యం ప్రెసిడెంట్ గారు కాంచం సత్యనారాయణ గారి సహకారంతో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన పలక్నామాకు చెందినటువంటి ఆనందమ్మ గారు ఈ కరోనాతో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఆక్సిజన్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి వాళ్ళు ఈ లయన్స్ క్లబ్ సత్యం గారిని, కాంచం సత్యనారాయణ గారిని సంప్రదించగా వెంటనే వాళ్ళు వారి కుటుంబానికి ఆనందమ్మ గారికి ఒక గ్యాస్ సిలిండర్ని ఉచితంగా, వారికి ఆక్సిజన్ సిలిండర్ని ఉచితంగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కరోనా సమయంలో ఈ ఒక్కటే కాకుండా ఇప్పటి వరకు వందలాది ఆక్సిజన్ సిలిండర్లని కరోనా పేషెంట్స్కి ఉచితంగా తన దాతృత్వాన్ని చాటుకొని ఈ నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఇచ్చినటువంటి మన కాంచం సత్యనారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇలాంటి సేవలు మున్ముందు కూడా ఇంకా కొనసాగించాలని ఈ సందర్భంగా సత్యనారాయణ గారిని కోరుకుంటున్నాను.
ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను నిన్న టీవీలో V3 ఛానల్లో యాడ్ చూశాను. యాడ్ చూసి దాంట్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేశాను. మన సత్యనారాయణ సార్ గారు మాట్లాడారు. వారికి సిలిండర్ కానీ కాన్సులేటర్ కానీ, మా మదర్ ఆనందమ్మ, తను 1.5 మంత్ నుంచి ఆక్సిజన్తో చాలా ప్రాబ్లం అవుతుంది. అయితే తనకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి నేను కాంటాక్ట్ చేశాను. అయితే మా మదర్కి సత్యనారాయణ గారు ఆక్సిజన్ సిలిండర్ ఇస్తానని చెప్పారు. దాని ద్వారా నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. నాకు ఆక్సిజన్ సిలిండర్ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.